ఈరోజు రెండు రెండు అంశాల మేము మాట్లాడబోతున్నాం ఒకటి నా పర్సనల్గా పర్సనల్గా నన్ను మార్నింగ్ ఉదయం నుంచి థ్రెట్ అనేటువంటిది ఒకటి వైజాగ్ నుంచి అంట చౌదరి చంద్రబాబు ఎన్నున్నా చంద్రబాబుని మనం కాదనకూడదు ఎంత ఆయన చేసినా మిగతా కులాలు లాగా మనం బయటికి పడవంగా మనం ఎందుకు పడతారు మీరు బయట అని మాట మాట పన్నెండు నిమిషాలు ఒక కాలయ్యింది తర్వాత మళ్ళీ కాలం పెరిగి నువ్వు గనక ఈరోజు నుంచి విరమించకపోతే నీ సంగతి తెలుస్తాను నిన్ను నీ కుటుంబాన్ని తేలుస్తా ఉన్నారు నేను ఇచ్చాను రా చూద్దాం గుంటూరు రా నువ్వు ఎక్కడో వైజాగ్ గురించి మాట ఇక్కడికి వచ్చి మాట్లాడు ఆ తర్వాత రెండోసారి నిన్న సాయంత్రం చంద్రబాబు నాయుడు గారికి అక్కడ కోర్టు దగ్గరకు ఇక్కడ వచ్చారు కదండి ఎక్కడికి వచ్చారు సిఐడి ఆఫీస్కి వచ్చారు అక్కడ పార్టీలో కొంతమంది నన్ను కిరాయ హంతకుల చేత లేపేయాలని డిస్కషను చందాలు వసూలు చేశారు ఒక యాభై లక్షలు ఖర్చు ఆ పేర్లు ఎన్ని వివరాలు నేను ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది నేను ఇక్కడ నలభై సంవత్సరాల్లో ఇంట్లో ఇక్కడే ఉన్నాను మీరు కిరాయ హంతకులు కాదు నా కొడకల్లారా ఎవరినైనా తీసిరండి రే దమ్మున్న మొనగాడైతే ఒక అబ్బాకు పుట్టినెడతా రండి చిటికేస్తే ఐదు నిమిషాల్లో వంద మంది వస్తారు తను చంపుతారా రండి నేను ఉదయం ఎక్కువ ఉంటాను మధ్యాహ్నం ఎక్కడుంటాను సాయంత్రం ఎక్కడ ఉంటాను ఏ టైంలో ఎక్సర్సైజ్కి వెళ్తా జిమ్కి వెళ్తా అన్నీ తెలుసు రండిరా నా కొడకల్లారా నన్ను చంపుతారా ఇది నా ఇది నా స్థానం ఇంటి దగ్గర రండి మీరు లేక నేను చెప్పునే వస్తా అంత పిచ్చి నా కొడుకుని కాదు నీ బెదిరింపులకి నేను భయపడను నేను క్లియర్గా చెప్తున్నా నేను దేనికి భయపడను నేను తెగించాను రెండోది దాని గురించి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది ఎస్పీ గారు డిఎస్పి గారు అందరూ సహకరించారు మేము ఇన్విస్టి మీరు ఇన్వెస్టిగేషన్ చేసి చట్ట ఏం చేయాలో చేయండి ఇట్లా ఉంది ఇంకొక ముఖ్యమైన మాట చెప్పాను నా ఏమైనా అయితే నారా లోకేష్ ఏ బాధ్యత అని స్టేట్మెంట్ ఇస్తున్నా మీ అందరూ చూపిస్తున్నా నా ప్రాణానికి ప్రాణానికైనా అయితే నారా లోకేష్ బాధ్యత అని నేను పోలీసుకి స్టేట్మెంట్ ఇస్తున్నా రావయ్యా నువ్వు ఎక్కడో కూర్చుంటావు రా ఎక్కడ కూర్చున్నావు కలెక్షన్ అయ్యింది రా చాలు రా ఏం చేస్తావు చెయ్యి ఈ ప్రాంతం ప్రజల ప్రజల్లో విశ్వం విశ్వం ఇది ఇదికెవరిచ్చారు అధికారి ఓ రాయలసీమ నా కొడక ఇక్కడ ఎవరిచ్చారు ఇక అధికారం ఇక్కడ యువతలు పాడు చేస్తున్నావు కులం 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 వేరేది లేదేవి తప్పది దానివల్ల నువ్వేం సాధిస్తావు ఎంత కావాలండి మనిషికి తింటానికి వంద రెండు వందల తింటా జీవితాంతం అంతే లతా మంగేష్కర్ ఏం చెప్పింది చెప్పంటారు ఒకసారి నా దగ్గర అన్ని ఉన్నాయి నేను హాస్పిటల్ బెడ్మే ఉన్నాను అనుభవించలేకపోతున్నాను నేను చాలా బాధపడితో వెళ్ళిపోయిందామా డబ్బులు విపరీతంగా ఉన్నాయి నేను తిని తినలేను నేను తాగలేను నా ఐసీయూలో వెంటిలేటర్ ఉన్నాడు ఆ చివరి రోజులు ఆ చెప్పిన మాట అది ఎంత కావాలండి మనకి ఒక కుటుంబం నడవటానికి ఎంత కావాలి ఒక లిమిట్ ఉందా మిమ్మల్ని నమ్మారు పార్టీ నమ్మారు ఎంట్రీ రావాలని నమ్మొచ్చారు నమ్మొచ్చినప్పుడు మీరు ప్రజల కోసం చేసేవాళ్ళు అయితే ఎన్టీ రామారావు ఎట్లా ఇచ్చారండి టికెట్లు ఎట్లా ఇచ్చారో డబ్బులు తీసుకొని ఇచ్చారా చెప్పబోయ్యా లోకేషు నువ్వు ఆయన మనవడి ఇక్కడ మా నాన్న నలభై సంవత్సరానికి రాజకీయాలు ఉన్నారు నేను చేయాలంటే ఎన్నైనా చేయొచ్చు అవినీతులు ఒక్క రిమార్క్ చూపించాయా ఒక్క రిమార్క్ చూపించు మాట్లాడు నన్ను పూర్తిగా పైన కింద ఒకళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాను చెప్పమను నువ్వు ఎన్టీ రామరా మనవడవయ్యా భగవంతుడు అదృష్టవాది క్రియేట్ నీకు ఇంటి రామ మనవడక పుట్టావు ఎందుకయ్యా చీపు డబ్బులు తీసుకుంటావు నువ్వు మీ తాతగారు ఎట్లా ఇచ్చేవారంటే నా చిన్న చిన్నప్పుడు ఒక విద్యావంతుడికి ఇస్తారు సీటు ఒక నియోజకవర్గంలో ఇంకో ఒక డాక్టర్ వైద్యం చేసేవాళ్ళకి ఇస్తారు ఒక వ్యాపారస్తులు చూస్తారు చూసి పది మందిని అడిగి ఆయన మంచి పేరు ఆయన మంచి మనిషి అండి అంటే ఇస్తారు రూపాయి తీసుకోవాలా కానీ ఈరోజు డబ్బులే కావాలి నీకు డబ్బులే డబ్బులు నీకు నీ పది పార్టీ చుట్టూ తిరగాలి జనం నేను ఎందుకంటే వివరణ చెప్పాలనుకోండి నేను అడిగిన దానికి అవినీతి గురించి నువ్వు డబ్బులు తీసుకున్నావు లేదా ఫైబర్ నట్ల స్కామ్ గురించి చెప్పమంటే ఏ విషయం రెండు రోజులైంది ఇలా పద్నాలుగు తారీఖు రాష్ట్ర స్టేట్ పార్టీ ఆఫీసులో చాలా మేధావులు పెద్ద పెద్దలు చాలా సీనియర్లు ఉన్నారు సీనియర్లు మరి వాళ్ళన్నా భేటీకి రావాలిగా నిజాలేంటి చెప్పాలిగా మనకి ఎందుకు లేనుకుంటారేమో సరే సీనియర్లు కాబట్టి జూనియర్ మంత్రులు చేసిన ఉన్నారు వాళ్ళకి సబ్జెక్ట్ తెలుసుగా నేను ఎంతటి అంటే నేను చిన్నవాడిని నాకేం తెలియదు నాకు అనుభవం లేదు నేను వాస్తవ నేను ఒకటే ఒకటి నమ్ముకున్న దేవుణ్ణి నేను వాస్తవాలు మా ఆడతా నేను అబద్ధవాడ్ను నాకు అవసరం లేదు నాకు జవాబు ఇవ్వండి ఈరోజు నన్ను చేశావు ఏం చేశారు వాళ్ళు రెండు రోజుల నుంచి దా దాదా మా చెల్లెల్ని పిలిచుకెళ్ళారు నీకెందులో మాట్లాడు మాట్లాడని అన్నాడు నా వంటది నాకు వంటది నాకు టిక్కెట్టు ఇవ్వలేదని వాళ్ళు నీ టిక్కెట్ ఎవడగల బొచ్చు టికెట్ తెలుగుదేశం టిక్కెట్ తీసుకున్నా పిచ్చినా కొడుకులు గెలవదు అరే నిన్న కాక మొన్న బారసార్థి గారి దగ్గర తలాయా పది కోట్లు ఇస్తున్నారుగా బోడే ప్రసాద్ గారు పాపం నమ్మేరైనా ఐదు నాలుగేళ్ళు ఐదేళ్ళు పనిచేశాడు నీకు కళ్ళ మందులు కనపడుతుందండి పొద్దున్న పదింటికి ఏమన్నా బాబు గారిని కలుగుతా సాయంత్రం ఏమన్నా ఇన్ని యువగడం ఆపి చేసేది ఏంటైనా అరే కమాన్ టాక్ వై డోంట్ యు టాక్ నువ్వు ఎందుకు చెప్పరావు ఎందుకు మాట్లాడవు నీకెందుకు భయం ఇప్పుడు మా కుటుంబం అన్నావు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని ఇట్లాగా చేసావు జగన్మోహన్ ఇట్లా చేసావు కేసినేని నాని వాళ్ళ కుటుంబం ఇటా చేసావు నేను ఒంటరి వాడిని చెప్తున్నా మొట్టమొదటి నుంచి ఆమె వచ్చి మా సిస్టరు మొట్టమొదటి రెండు పెళ్ళిళ్ళని మరి మూడోది కూడా నాకు తెలియదు అది రెండో పెళ్ళికి మాత్రం వెళ్ళాను కుటుంబ సమయ ఆ కుటుంబంలో అందరం ఒకటే కాబట్టి వెళ్ళాము మా రోజు మా డాక్టర్ శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళారంట వెళ్ళి మరి ఏం చెప్పారో తెలియదు ఏం చెప్పినా నా గురించి చెప్పుకోమండి ఈ రోజు నుంచి రాయపాటి శైలజ గురించి నేనేం మాట్లాడాను దయచేసి ఆమె ఏం చెప్పుకుంటా నేను వెదవనో కుక్కనో పందినో అనుకోమనండి మా డెబ్బై పెద్ద కుటుంబం అండి డెబ్బై మంది ఉన్నారు అందరిని తీసుకొని ఊరేక మనం నేనేమన్నా నేను నీ కుటుంబం నాతో ఉందని చెప్పాను మీరు అందరు మీడియా సాక్షి మొన్న ఏమన్నా నేను ఒక్కడనే అన్నా లేదు చెప్పండి నేను ఒక్కడనే ఎవరు లేరు వయసు అయిపోయింది అనుకోండి వాళ్ళు వాళ్ళ పార్టీ ఇష్టం లేదనుకోండి ఏమైనా అనుకోండి నేను ఒక్కడనే మా చిన్నాను చెప్పాను అని చెప్పలే అన్నాడు నేను నో కామెంట్ ఇప్పుడు అప్పుడు ఆమె మాట్లాడిందని నేను మాట్లాడతా రేపు ఆమె మాట్లాడుతుంది మళ్ళీ నేను మాట్లాడాలి అంటే ఒక సీరియల్ రన్ అయ్యింది కుటుంబం గురించి ఒక కుటుంబం గురించి సీరియల్ రన్ చేయాలని చంద్రబాబు నాయుడు పైనుంచి కూర్చుని హా హా అన్నాడు నేను అడిగిందని చెప్పాయా అన్న నేను టికెట్ ఆశించా అన్న అమ్మాయి చెప్పింది నేను టికెట్ ఆశించాల నేను వద్దనుకొని కూర్చున్నా ఇంట్లోనే కూర్చున్నా పార్టీ గడప తక్కలేదు ఆ యోగాలోకి నేను ఒక్క రోజు వెళ్ళా పరామర్శంగా వెళ్ళలేదు నేను అంత ఉన్నా మా నాన్నగారిని చూసి ఆగాను పెద్దలు గౌరవించి ఆగా మనం వద్దు వద్దు అన్నా నువ్వేం చేస్తున్నావు జేఏసీలో యాక్టివ్గా పరి పార్టిసిపేట్ చేసే డబ్బులు ఏం చేసావు నాకు చెప్పక్కర్లా నేను ఒక సంచలన వార్త చెప్తున్నా జేఏసీ స్థాపించి స్థా చంద్రబాబు నాయుడు గారి చేత స్థాపించబడినది ఆయన డోలు తోటి డబ్బులు తీసుకొని కానీ ఎంతమంది పాపం నిజంగా దారి పొరుగుతా వాళ్ళకి భోజనాలు అన్నీ చేశారు వీళ్ళకి ఎంత డబ్బులు వచ్చినాయి నువ్వు పుస్తకాలు రాశావా పలానా వ్యక్తిని తెచ్చారు పలానా వ్యక్తిని ఇంత బంగారం నుంచి రాశావా చూపించు మీడియా చూపించు నీ నీ నిజాయితీ నిరూపించుకో ఎంత ఎంతవాటా లోకేష్ ఎంత వాట నీకంత ఇష్టం అంటే పోయి అక్కడే ఉండు నువ్వు ఇప్పుడు వస్తే ఇక్కడ లేవు ఒక్కడే అక్కడే ఉండు కానీ ఖబర్దార్ నువ్వు ఇరే నన్ను ఏమైనా తిట్టు అమ్మ మా మనందరం ఒకే బ్లడ్ రిలేషన్ ఏమైనా తిట్టు నో ప్రాబ్లం నేను చేసే ప్రవర్తన బాగాలేదంట నేను ఉన్నది వున్నట్టు అడుగుతున్నాను సమాధానం చెప్పాల్సి వాళ్ళు నువ్వు నువ్వేంది సమాధానం చెప్పాల్సి వాళ్ళు నీ అసలు అసలు నీకేంటి ఇంట్రెస్ట్ నా ప్రవర్తన బాగాలేదు అంతే కదా ఏమన్నా అడగండి మీరు ఆమె ఏమందో నాకు తెలియదు మీరు ఆమె ఏమందో అందరు కలిసి ఒకసారి అడగండి ఇంక ఈ నేను రాయపాటి శైలజ గురించి నేను మాట్లాడను ఆమె వేసుకుంటే రీళ్ళు రీళ్ళు వేసుకోండి కుటుంబం మొత్తం తీసుకెళ్తుందా లేకపోతే పెయిడ్ ఆర్ట్ లిస్ట్ని పెట్టుకున్నా ర్యాలీ చేయమని ధర్నా చేయమనండి ఈ ఊరిలో గొడ్డిపోయిందా తెలుగుదేశం పార్టీ లేదా ఆమె పక్కన తిరగమనండి ఇంకా మునగాడు ఎవరు లేరా జిల్లాలో నాకు సమాధానం చెప్పయ్యా నాకు ఏంది ఎందుకు నాకు సమాధానం చెప్పు అభివృద్ధి గురించి చెప్పు రా నేను నీ నియోజకవర్గంలో దేవుడి దేవ దండం పెడతారా ఇద్దరం కలిసి చెప్పు నువ్వు తీసుకోవాలని చెప్పు నీకు వంగి నమస్కారం పెడతాను లోకేష్ దిస్ ఈజ్ మై ఛాలెంజ్ నువ్వు గెలవు అక్కడ ఈరోజు ఎంతమంది ఫోన్ చేస్తున్నారండి పద్మశాలీలు అక్కడ ఉండేవాళ్ళు పెద్ద నాయకులు ఎంతమంది ఫోన్ చేశారు ఏమండి మాకు కళ్ళు తెరిపించారండి మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి అండి వస్తానమ్మా సమయం వచ్చినప్పుడు వస్తాను ప్లీజ్ ఇప్పుడు నేను రాలేని పరిస్థితి అని చెప్పి చెప్పాను ఒకటే మాట చెప్తున్నాను రాయపాటి శైలిజ మీరు ఏం చెప్తున్నా మీరు ఏం రాసుకున్నా నాకు నా ఐ డోంట్ కేర్ ఐ డోంట్ కేర్ ఊషి ఆ ఇంటి పేరేంటి మూడు సార్లు మారిన ఇంటి పేరు ఇప్పుడు అసలు ఇంటి పేరేంటి ఇంకా రాయపాటితో కంటిన్యూ అవుతుందా పుట్టింటి పుట్టింటి పేరుతోనే కంటిన్యూ అవుతుందా ఇప్పుడు ఆ ముగ్గురులో ఏది ఏ సెలెక్ట్ చేసుకుంది మూడింటి పేర్లలో చెప్పమనమ్మా ఇది నాక ప్రతి మనిషికి ప్రతి మనిషికి వచ్చే డౌట్ ఇది ఐ డోంట్ కేర్ ఏం చేసుకుంటా చేసుకోమను ఏం చెప్పుకుంటా చెప్పుకోమను ఓకే ఈ రెండు అంశాలండి ఒకటేమో ఆ థ్రెట్ గురించి ఒకటే మా సిస్టర్ గురించి చెప్పడం జరిగింది థ్రెట్ గురించి నేను ఐ డోంట్ కేర్ నేను లెక్క చేయను ఎవడొస్తాడు చూడ రమ్మను నేను స్థానికుని ఇక్కడ లొకేషన్ వస్తాడు రమ్మను లేకపోతే మనుషులు తెలుగు యువత వాళ్ళు వీళ్ళు ఇది ఇదేదో తీమలం నేను ఆల్రెడీ పేర్లు కూడా మెన్షన్ చేసి ఎవరేం చేస్తున్నారో కూడా పేర్లు మెన్షన్ చేసి లెటర్ ఇచ్చాను మీరు ఆన్ ఫోటో తీసుకోండి కంప్లైంట్ ఫార్వర్డ్ చేశానండి